అక్కినేని ఫ్యామిలీలో పెళ్లి బాజాలు మోగడం ఖాయమైపోయినట్టుంది. హీరో Naga Chaitanya, హీరోయిన్ Samantha పెళ్లి కన్ఫర్మ్ అయిపోయింది. ప్రస్తుతం ఎంగేజ్మెంట్ కోసం చకచకా ఏర్పాట్లు జరుగుతున్నట్టు టాలీవుడ్ న్యూస్. ఇటీవల Samantha, చైతన్య కలిసున్న ఫోటోలు ఆన్లైన్లో చక్కర్లు కొట్టాయి. వీళ్ళు ఎక్కడ కనిపించినా అదే హాట్ టాపిక్ గా మారింది. తాజాగా ఇద్దరూ షాపింగ్ చేస్తున్న పిక్ ఆన్లైన్లో వైరల్ అవుతోంది. ఈ ఫోటో చూసిన ప్రతి వాళ్ళు ఎంగేజ్మెంట్ టైం దగ్గరకొచ్చేసిందని చెప్పుకుంటున్నారు. అందుకే ఈ షాపింగ్ హడావిడి అని అంచనా వేస్తున్నారు. ఇటీవలే Samantha తనతో 3 సినిమాలు చేసిన హీరోతో లవ్ లో ఉన్నట్టు హింట్ ఇచ్చింది. ఆ తరువాత నాగచైతన్యతో కలిసి పలుసార్లు బయట కనిపించింది. దీంతో వారి లవ్ అఫైర్ నిజమేనని తేలిపోయింది. ఇద్దరి పెళ్లిని తీవ్రంగా వ్యతిరేకించిన నాగార్జున కూడా ఓకే చెప్పడంతో పెళ్లికి అంతా సిద్ధమైందని కన్ఫర్మ్ అయింది. వీటన్నింటికీ తోడు ఇద్దరూ కలిసిన ఫోటోలు ఆన్లైన్లో ప్రత్యక్షమవడంతో పెళ్లి పనుల గురించి ఎవరికి తోచింది వాళ్ళు చెప్పేసుకుంటున్నారు. ఇక అక్కినేని ఫ్యామిలీ నుంచి ఎంగేజ్మెంట్, పెళ్లి గురించిన ప్రకటనలు మాత్రమే బయటకు రావాల్సి ఉంది. పనిలో పనిగా అఖిల్ కూడా పప్పన్నం పెట్టేందుకు సిద్ధమైపోతున్నాడు. సో అక్కినేని ఫ్యాన్స్ కి ఇది డబుల్ ధమాకానే.